Hello all, welcome back to my channel. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే Saturday vlog. Saturday చాలా పనులు ఉన్నాయని చెప్పేసి మార్నింగ్ ఎర్లీగా లేచేసి పనులన్నీ చేసేసుకుంటూ ఉన్నాను వరుసగా. ఫస్ట్ అయితే ముగ్గేస్తున్నాను వాకిలి కడిగి. ఫస్ట్ బయట చిమ్మిన తర్వాత లోపల ఇల్లు అయితే చిమ్ముకుంటాను. ముందు బయట చిమ్మేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. నాకైతే ముగ్గులు వేయడం రాదు అంతగా, ఏదో ట్రై చేస్తూ ఉన్నాను. ఇప్పటిదాకైతే ముగ్గు రాయితో వేసేదాన్ని, కానీ ఇలా కాదులే ముగ్గుతో వేయడం కూడా నేర్చుకోవాలి అని చెప్పేసి ముగ్గుతో అయితే వేస్తూ ఉన్నాను. ఏదో చిన్నపిల్లలు వేసే ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. ఏదో ఒకటి ఫస్ట్ నేర్చుకుందాంలే, నేర్చుకుంటే అదే అలవాటు అయ్యిద్ది కదా అని చెప్పేసి అయితే నేర్చుకుంటూ ఉన్నాను ముగ్గుతో వేయడం. అసలు ముగ్గు పట్టుకోవడం కూడా రాదు నాకు, అందుకే ఏదో అలా ట్రై చేస్తూ వస్తున్నాను. చిన్న చిన్న సింపుల్ సింపుల్ ముగ్గులు అయితే వేసేస్తూ ఉన్నాను. అదైతే బయట మెయిన్ వాకిలి ముందేసాను, ఇదేమన్నా మా వాకిలి ముందేసాను. ఇంకా ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మున్సిపల్ వాటర్ అయితే వస్తాయి. ఇంకా వాటర్ పట్టేసుకొని లోపల అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ వాటర్నే నేను రైస్లో కానీ కర్రీస్లో కానీ ఇంకా రిమైనింగ్ ఏమన్నా వాటర్ యూస్ చేసే వాటికి యూస్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేస్తున్నాను. గోధుమ రవ్వ ఉప్మా అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందులో పల్లీలు వేసుకుంటే బాగుంటుంది కదా టేస్ట్, కొంచెం ఎక్కువ వేసుకుంటాము పులిహోరలో కానీ ఇలా గోధుమ రవ్వ ఉప్మాలో కానీ వీటిలో పల్లీలు. ధనుష్ అయితే దీన్ని ఎర్ర ఉప్మా అని చెప్పేసి అంటాడు. అదే బొంబాయి రవ్వతో చేస్తే ఉప్మానేమన్నా దాన్ని తెల్ల ఉప్మా అని చెప్పేసి అంటాడు. వాడిని కలర్ని బట్టి నేమ్ చెప్తాడు, ఇలా రవ్వను బట్టి చెప్పడు. ఏ రోజు ఏం టిఫిన్ అమ్మా అంటే ఎర్ర ఉప్మా అని చెప్పేసి అంటా నేను కూడా. రవ్వను కూడా ఇలా ఆయిల్లో కొంచెం ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మా పిల్లలు ఇద్దరు అయితే ఏ టిఫిన్ చేసినా తింటారు. పర్ణిక కానీ ధనుష్ కానీ ఇది ఎందుకు చేసావు అది ఎందుకు చేసావు అని అయితే అనరు. ఉప్మా కూడా బాగానే తింటారు. కొంతమంది పిల్లలు మామూలుగా ఈరోజు ఉప్మా నా టిఫిన్ నాకు వద్దు అని చెప్పేసి అంటారు కదా, అలా అయితే ఏమనరు. ఎందుకంటే నేను ఉప్మా అది చేసేది వీక్లీ ట్వైస్ అలా చేస్తాను, ఎక్కువగా ఏం చేయను కాబట్టి వాళ్ళైతే ఇష్టంగానే తింటారు. ఇంకా ధనుష్ని అయితే స్నానం చేపించేసి స్కూల్కి అది రెడీ చేపించేసి పంపించేశాను. ధనుష్ని అయితే మామయ్య వదిలిపెట్టి వచ్చేస్తారు స్కూల్లో. ఇంకా ధనుష్ని పంపించేసిన తర్వాత పర్ణికాకి టిఫిన్ పెడుతున్నాను. అస్సలు కొంచెం కూడా తినదు, ఆటలు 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 అని చెప్పేసి ఆటలు ఆడుతూనే ఉండిద్ది. ఎలాగోలా అటు తిప్పి ఇటు తిప్పి కొంచెం అయితే పెడుతున్నాను. పర్ణికాకి తినిపించేసిన తర్వాత నేను కూడా తినేసాను. ఇంకా చాలా రోజుల తర్వాత మునక్కాయలు అయితే తీసుకొచ్చారు మావయ్య. ములక్కాడ టమాటా కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను, అందుకని అవైతే కట్ చేసుకుంటూ ఉన్నాను. వంట చేసుకుంటూ పర్ణికాకైతే బొరుగులేసి ఇచ్చాను గిన్నెలో, అవి తింటూ టీవీ చూస్తూ ఉంది. నేను ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వంట కంప్లీట్ చేసేద్దాంలే అయితే చేస్తూ ఉన్నాను. టమాటాలు కూడా ఇప్పుడు రేటు తక్కువగానే ఉన్నాయి కదా, మాకైతే 100కి 6 కేజీల దాకా ఇస్తున్నారు. ఇల్లంట ఆటోలో అయితే అమ్ముతారు కదా, మరి మార్కెట్లో ఎంత ఉందో తెలియదు. మ్యాక్సిమం మార్కెట్లో కూడా అంతే ఉంటుందిలేండి. ఇంకా అందుకని చెప్పేసి టమాటాలు అయితే కొంచెం ఎక్కువే వేస్తున్నాను.
మా అత్తమ్మ ఉన్నప్పుడైతే ములక్కాడ టమోటా పులుసులాగా చేసేది, చింతపండు పులుసు అలా చేసి, ఇంకా టమాటాలు కూడా మిక్సీకి వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి దానిలో మునక్కాడని మగ్గపెట్టి చింతపండు పులుసు పోసి అలా చేసేది. ఇప్పుడు నేను అలా కాకుండా గుత్తగా ఇగురులాగా చేద్దాంలే అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అదేంటోనండి, మా ఇంట్లో వాళ్ళకైతే అసలు టీ కానీ కాఫీ కానీ అలవాటే లేదు. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అసలు ఎప్పుడు టీ అనే తాగరు. మా ఆయన అయితే అసలు దాని జోలికి కూడా వెళ్ళడు. ఎప్పుడైనా నాకే అలా తాగాలనిపిస్తే కలుపుకుంటూ ఉంటాను తప్పితే ఇంట్లో ఎవరూ తాగరు. నాకు మాత్రం పాలు కాగుతుంటే ఆ స్మెల్ చూస్తుంటే చాలు, టీ కలుపుకుందామా లేక టీ చేసుకుందామా అనిపించిద్ది. కేవలం నా కోసమే కాఫీ పొడి కానీ టీ పొడి కానీ ఉండేది మా ఇంట్లో. నేను కూడా రోజు ఏం తాగను, ఎప్పుడైనా అలా తాగాలనిపించినప్పుడు టీ పెట్టుకుంటాను. మ్యాక్సిమం టీ తక్కువే, ఎప్పుడైనా తాగాలనిపించినప్పుడు కాఫీ అలా చేసుకుంటూ ఉంటాను. పిల్లలందరినీ స్కూల్కి పంపించేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి రిలాక్స్డ్గా కూర్చొని కాఫీ తాగుతాను. కాఫీ తాగేసిన తర్వాత ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అన్నం వండేసాను. ఇంకా ఒక స్టవ్ మీద కూర వండేస్తూ ఇంకొక దాని మీద స్నానానికి నీళ్ళు అయితే పెట్టేశాను పర్ణికాకి. ఇంకా కూర కూడా వండడం అయిపోయింది. ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము. ఈరోజు అయితే ధనుష్కి స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది. స్కూల్లో కాదులేండి, ఎంజీబీ మాల్లో ఉంది. ధనుష్ వాళ్ళకే కాదు, నెల్లూరులో ఉన్న స్కూల్స్ అన్నిటికీ కలిపి రేడియో ఎఫ్ఎం వాళ్ళు అయితే డ్రాయింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నారు. ఇంక నేను మార్నింగ్ లేచేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ ఫినిష్ చేసేసుకున్న తర్వాత ధనుష్ని అయితే స్కూల్కి వెళ్ళి తీసుకొని ఇంకా అటు నుంచి అటు మాల్కి అయితే వెళ్తున్నాను. ఎండ అయితే అసలు ఎంత ఉందంటే బయటికి పిల్లల్ని తీసుకొని రావాలి అంటే భలే ఎండగా ఉంది. కానీ ఇంకా తప్పదు కదా ధనుష్ కోసం. కాంపిటీషన్కి తీసుకెళ్ళాలంటే ఇంకా నేనే కదా తీసుకెళ్లాల్సింది. వాడేమన్నా వెళ్తాను పార్టిసిపేట్ చేస్తాను అని అన్నాడు. పిల్లలు పార్టిసిపేట్ చేస్తాను అంటే మనం ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకూడదు కదా. అందుకని నేనైతే ఇంకా వెళ్ళి ధనుష్ని తీసుకొని మాల్కి అయితే వెళ్ళాను. అక్కడ బస్సెస్ కనిపిస్తున్నాయి కదా, ఆ బస్సెస్ అన్నీ స్కూల్ బస్సెసే. చాలా వరకు అన్ని స్కూళ్ళ వాళ్ళు వాళ్ళ స్టూడెంట్స్ అందరినీ వాళ్ళే తీసుకొని వచ్చారు. కానీ ధనుష్ స్కూల్లో మాత్రం పేరెంట్స్ని తీసుకొని వెళ్ళమన్నారు. ఇంకా మేమైతే తీసుకొని వచ్చాము. ఇక్కడైతే ఆల్రెడీ కాంపిటీషన్ జరుగుతూ ఉంది. ఏ స్కూల్కి ఆ స్కూల్ సపరేట్ టైమింగ్స్ ఇచ్చారు. ధనుష్ వాళ్ళకి ఏమన్నా 12 to 1 ఇచ్చారు. మేము వెళ్ళేసరికి 11:45 అలా అయ్యింది. అప్పుడే ఒక సెక్షన్ స్టార్ట్ అయిందంటే ఇది అయిపోయిన తర్వాత ధనుష్ వాళ్ళకైతే ఉంటుంది. ఇంతమంది పిల్లల్ని చూసేసరికి భయపడతాడేమో, ఇంతమందిలో నేను పార్టిసిపేట్ చేయనేమో అని అంటాడేమో అనుకున్నాను. కానీ వాడైతే ధైర్యంగానే పార్టిసిపేట్ చేస్తా అన్నాడు. ధనుష్తో పాటు వచ్చిన వాళ్ళ ఫ్రెండ్ మాత్రం నేను చేయను అని చెప్పేసి అంటూ ఉంది ఇక్కడ. కానీ ఎలాగోలా లేదమ్మా పార్టిసిపేట్ చెయ్యి అని చెప్పేసి అనేసరికి ఏదో నీకు వచ్చింది వెయ్యి అని చెప్పేసి అన్నాము. సరే అని ఓకే అంది. ఇంక ఇక్కడైతే వెళ్ళి కూర్చొని వేస్తూ ఉన్నారు ధనుష్ అను వాళ్ళ ఫ్రెండ్. ఇంకా వాళ్ళ స్కూల్ వాళ్ళు ఇంకా రాకపోయేసరికి నెక్స్ట్ సెషన్లో కండక్ట్ చేస్తాం వాళ్ళు, ఇది ఇప్పుడే స్టార్ట్ అయిందని చెప్పేసి ధనుష్ వాళ్ళని అయితే పంపించేశాము.
ధనుష్కి కూడా అంత పర్ఫెక్ట్గా ఏం రాదు డ్రాయింగ్ వేయడం, బట్ వాడు ఇంట్రెస్ట్గా ఉంటాడు. ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు వేసుకుంటూ ఉంటాడు. కలర్స్ అవి పెయింట్ చేసుకోవడం అలా చేసుకుంటూ ఉంటాడు. ఇలాంటి అదర్ యాక్టివిటీస్ అన్నా బాగా ఇంట్రెస్ట్, అలానే బాగా చదువుతాడులేండి. ఇంకా ఎల్కేజీ యూకేజీ పిల్లలకైతే వాళ్ళే షీట్స్ ఇచ్చేసి దానిలో కలరింగ్ వేయమని చెప్పేసి అన్నారు. ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి అయితే మనకు వచ్చిన థీమ్ కానీ మన ఇష్టం ఇంకా ఏమైనా వేయమని చెప్పేసి అయితే అన్నారు. ఇక్కడ పర్ణిక ఏమో డ్యాన్స్ వేస్తూ ఉంది అక్కడ వస్తున్న బీట్స్కి. ఇంకా ధనుష్ అయితే కంప్లీట్ చేసేస్తూ ఉన్నాడు. ఆల్మోస్ట్ ఆల్ అయిపోవచ్చింది ధనుష్ది కూడా. ఒక్కొక్కళ్ళు అసలు ఎలా వేస్తున్నారంటే డ్రాయింగ్ భలే వేస్తున్నారు, చిన్న చిన్న పిల్లలైనా కానీ వాటర్ కలర్స్తో అలా. ధనుష్ వేసిన డ్రాయింగ్ అయితే ఇది. మన పేరు, ఫోన్ నెంబర్ అవి రాసి సబ్మిట్ చేసేస్తే ఒకవేళ మనం విన్ అయితే వాళ్ళకైతే ప్రైజెస్ ఇస్తారు. ఫోన్ నెంబర్కి కాల్ చేసి. మార్నింగ్ అయితే డ్రాయింగ్ కాంపిటీషన్ వరకు కండక్ట్ చేశారు. ఇంకా కల్చరల్ యాక్టివిటీస్, ప్రైజ్ డిస్ట్రిబ్యూషను అంతా ఈవినింగ్ అయితే ఉంది. సో ఈవినింగ్ కూడా రావాలి అని చెప్పేసి అంటూ ఉన్నాడు ధనుష్. ధను అంతమంది పార్టిసిపేట్ చేశారు కదా, అందులో నీకేం వచ్చిద్ది లేరా అన్నా కానీ నా మీద నమ్మకం ఉంచమ్మా నాకు వచ్చిద్ది అని చెప్పేసి అలాగైతే నేను ఈవినింగ్ కూడా తీసుకుని వెళ్ళాడు నన్ను ఫంక్షన్కి మాత్రం. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసి లంచ్ అది కంప్లీట్ చేసుకొని కొంచెం సేపు ఇంట్లో పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మళ్ళీ రెడీ అయ్యి మాల్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఫోన్ చూస్తే చాలు పర్ణిక ఇంకా హాయ్ అని చెప్పడం స్టార్ట్ చేసేసింది. ఇంక మాల్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఈరోజు కొత్తగా స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. ఇది ఏరోప్లేన్ ట్రైన్ లాగుంది, పక్కన అదేమన్నా లండన్ బస్ అంట. ఈరోజు కొత్తగా పెట్టినట్టున్నారు మాల్లో. పూజలు కూడా చేస్తూ ఉన్నారు. కొంచెం సేపు వాడిని చూస్తూ వాడి దగ్గర కూర్చొని ఫొటోస్ అవి దిగిన తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోయాము. పర్ణికాకు మాత్రం వాటికి కట్టిన బెలూన్స్ కావాలని చెప్పేసి అడుగుతూ ఉంది. నేనైతే ఇక్కడ ఉన్న ఏం ఎక్కించలేదు ధనుష్ని, ఎందుకంటే ఆ రోజు సాటర్డే కదా, మళ్ళీ మండే రోజు ధనుష్ వాళ్ళ స్కూల్లో ఈ ప్లేయింగ్ యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి, అన్నీ ఆడిస్తూ ఉన్నారు. సో అక్కడ కట్టేసి ఉన్నాము. అందుకే ఇంకా ఆ రోజు అయితే ఏం ఎక్కించలేదు ధనుష్, ట్రైన్ కానీ జైంట్ వీల్ కానీ ఏమి. మేము వచ్చేసరికి అందరు ఫిల్ అయిపోయి ఉన్నారు, చైర్స్ అయితే ఏం ఖాళీ లేవు. మాల్ అంతా బాగా వీకెండ్ అయ్యేసరికి ఫుల్గా ఉంది, రష్గా. సరే కొంచెం సేపు ఉండి ధనుష్ వాళ్ళ పేర్లు అనౌన్స్ చేసేదాకా ఉన్నాము వాడి క్లాస్ వరకు. ఇదైతే కల్చరల్ యాక్టివిటీస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ముందు క్లాసికల్ డాన్స్ చేస్తారు కదా, క్లాసికల్ డాన్స్తో అయితే మొదలుపెట్టారు. మా పర్ణిక అయితే కన్నార్పకుండా చూస్తూ ఉంది వాళ్ళు అలా డాన్స్ వేస్తూ ఉంటే. అసలు ఈ అమ్మాయి పర్ఫార్మెన్స్ అయితే అల్టిమేట్ అని చెప్పాలి. నార్మల్గా డ్యాన్స్ వేయడమే కష్టం అనుకుంటే తను మాత్రం కుండ మీద నుంచొని అసలు భలే వేసింది డ్యాన్స్ మాత్రం. అందుకే ఈ అమ్మాయికి స్పెషల్గా కూడా ప్రైజెస్ ఇచ్చారు. ఇంకా కుండ మీద నుంచొని మళ్ళీ చేతిలో రెండు ప్రమిదలను పెట్టుకొని అయితే భలే వేసింది డ్యాన్స్ మాత్రం. ఇంక ఈ పాప ఏమన్నా ఎల్కేజీలో ఫస్ట్ వచ్చిందంట డ్రాయింగ్ కాంపిటీషన్లో. భలే ఉంది కదా క్యూట్గా లిటిల్ ఏంజల్ లాగా. క్లాసికల్ డ్యాన్స్ అంటేనే చాలు ఎంత బాగా రెడీ అవ్వాలో. వీళ్ళైతే అసలు వెంకటేశ్వర స్వామి సెట్ వేసేసారు స్టేజ్ మీద, దానికి తగ్గట్టు కాస్ట్యూమ్స్ అన్నీ రెడీ అయితే వచ్చేసారు.
ఇప్పటికే 8 అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మేము ఆ ఒక్క పర్ఫార్మెన్స్ వరకే చూసి ఇంకా వచ్చేసాము. ధనుష్ ఏమన్నా పిజ్జా ఇప్పించమని ఒకటే అడుగుతూ ఉన్నాడు మార్నింగ్ నుంచి. మార్నింగ్ అడిగితే ఈవినింగ్ వస్తాం కదా, అప్పుడు ఇప్పిస్తానులే అని చెప్పేసి అన్నాను. చూసాము మాల్లో తిందామని చెప్పేసి, బట్ కాస్ట్లు మాత్రం చాలా హైగా ఉన్నాయి. సరే ఇక్కడ మన బడ్జెట్కి తగింది కాదులే, ఇక్కడ మనం తినలేంలే అని చెప్పేసి ఇంక పక్కనున్న మెక్డీకి అయితే తీసుకుని వెళ్ళాను. అక్కడైతే కాస్ట్ రీజనబుల్గా ఉంటాయి, మన బడ్జెట్లో ఉంటాయి. కొంచెం సేపు అయితే ఫీల్ అయ్యాడు ప్రైజ్ రానందుకు, బాగా వేశాను కదా అయినా కానీ నాకు ఎందుకు ప్రైజ్ రాలేదు అని చెప్పేసి. ఏం కాదులేదను, నెక్స్ట్ టైం వచ్చిద్దిలే అని చెప్పేసి అన్నాను. 3000 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు పిల్లలందరూ కలిసి. 3000 మందిలో నువ్వు ఒకటివి అని చెప్పేసి కొంచెం మోటివేట్ చేశాను మనోడిని. ఇంకా తీసుకొచ్చి మెక్డీలో ఒక మినీ బర్గర్ అయితే ఇప్పించాను. ఆ మినీ బర్గర్ అయితే ఒక పిల్లలకి, ఒక పిల్లోడికి కానీ పిల్లకి కానీ ఒకటైతే ఫుల్గా సరిపోతుంది. 60 రూపీస్ కాస్ట్ అంతే. వెజ్ అయినా అంతే, నాన్ వెజ్ అయినా అంతే. చికెన్ బర్గర్ అయినా మినీది 60 రూపీస్. ఇంకా తర్వాత ఒక పిజ్జా అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఆ రోజు సాటర్డే కదా, నాన్ వెజ్ తినము. అది కాక ఇక్కడ నెల్లూరులో చికెన్ తినడానికి లేదని చెప్పేసి మేమైతే చికెన్ టోటల్గా బ్యాన్ చేసేసాము. 1 మంత్ నుంచి తినట్లేదు. పర్ణిక ఏమన్నా కూల్ డ్రింక్ ఓపెన్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉంది. ఇక్కడ మెక్డీకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ధనుష్ ఈ గంట కొట్టడం మాత్రం మర్చిపోడు. అంతా మార్చేశారు, ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటుంది లోపల అరేంజ్మెంట్స్ అన్నీ. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒకలాగుంది, ఇప్పుడు ఒకలాగుంది. ఇంక తర్వాత చిన్నగా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే మా ఆమె ఏమన్నా కాళ్ళు కడుక్కుంటా ఉంది. అసలు ఇంటికి వస్తే చాలు కాళ్ళు చేతులు కడగడం మాత్రం మర్చిపోదు. వచ్చిన వెంటనే ఇంకా చాలు రా అని చెప్పేసి అంటూ ఉన్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe.